హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్ అనమాట. ఖచ్చితంగా పనికొస్తుంది మీ అందరికీ కూడా. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగా ఒక ఆనియన్ అయితే తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసేయండి. పైన లేయర్ అంతా తీసేసి మనకి పీసెస్ కావాలన్నమాట. పొడవుగా ఇలాగ వెడల్పుగా ఉండేలాగా చూసుకున్నారంటే బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ స్లైసెస్ కట్ చేసిన వాటిని ఏంటంటే పిల్లలకి ఈ సీజన్లో ఎక్కువగా జలుబు అవుతూ ఉంటుంది. అది చిన్న పిల్లలైనా పర్వాలేదు, అంటే మంత్స్ బేబీ అయినా చిన్నపిల్లలు 2-3 ఇయర్స్ ఉండే పిల్లలైనా జలుబు ఎక్కువ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు పడుకున్నాక నైట్ ఇలాగ సాక్స్లో ఆనియన్ పెట్టి మీరు పెట్టారంటే కనుక ఆనియన్ అనేది హీట్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఆ హీట్కి వాళ్ళకి తొందరగా జలుబు తగ్గు అయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాగ ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ శనగపిండిని, అలాగే ఒక స్పూను పాలని, అలాగే కొంచెం కాఫీ పౌడర్ని, దానితో పాటు కొంచెము లెమన్ని ఒక ఫ్యూ డ్రాప్స్గా ఇలాగా పిండేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే మీరు ఇంకొంచెం పాలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాగా కలుపుకున్న దాన్ని మనము స్కిన్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి ఇలా అప్లై చేసామంటే ఇక్కడ మనకి శనగపిండి అనేది స్కిన్ టైట్నింగ్ లాగా పనికొస్తుంది. పాలు కాఫీ పౌడర్ వేసాం కదా, స్కిన్ బ్రైట్గా అవుతాయి అన్నమాట. నిమ్మరసం ఉంది కదా, ట్యాన్ రిమూవ్ అయిపోద్ది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి, 100% గ్యారంటీగా చెప్తున్నాను. ఎటువంటి డైట్ ఫాలో అవ్వకుండా ఈజీగా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడం, అలాగే గ్యాస్ట్రిక్ యాసిడిటీ సమస్యలన్నీ కూడా తగ్గాలంటే ఒక్క చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇలాగ 2 వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకొని కాల్చుకొని దాన్ని రోజు పరిగడుపున నమిలేసి ఒక గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తాగేశారంటే ఇలాగ రెగ్యులర్గా చేయడం వల్ల మీ బెల్లీ ఫ్యాట్ అంతా కూడా కరిగిపోతుంది, పొట్టలో ఉన్న కొవ్వంతా కూడా కరుగుతుంది. ఎందుకంటే వెల్లుల్లికి హీట్ రిలీజ్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి చాలా బర్న్ ఫ్యాట్ అవుతుంది అనమాట. ఇలాంటి బిర్యానీ డబ్బాలు అయితే అందరి ఇళ్ళలో దాదాపుగా ఉంటానే ఉంటాయి కదా. సో ఈ ప్లాస్టిక్ డబ్బాలను అయితే మనం చాలా బాగా రీయూజ్ చేసేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్స్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలాగా నేనైతే ఒక 2 పీసెస్ని కట్ చేశాను. మీరు వీడియోలో చూపించినట్టుగా యాజ్ it is చేసుకోవచ్చు. ఇలాంటి వాటితో మనమైతే జ్యువెలరీ ఆర్గనైజర్స్ అయితే చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన వాటికి చిన్న హోల్స్ పెట్టేశాను చూసారా. మనము కమ్మలు అయితే దాదాపు అందరూ కూడా మ్యాచింగ్ కోసము ఇలాగా 1 గ్రామ్ గోల్డ్వి, రోల్డ్ గోల్డ్వి ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు ఇలాగా మ్యాచింగ్ కోసము. అలాంటి వాళ్ళకి ఇవి పూసలు విరిగిపోకుండా, స్టోన్స్ రాలిపోకుండా నీట్గా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత ఈజీగా ఇంత సింపుల్గా ఇత్తడి రాగి వస్తువులను అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు అని తెలిస్తే కనుక మీరైతే ఖచ్చితంగా షాక్ అవుతారు. దీనికోసం మనం వాడే ఐటమ్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివి అనమాట, న్యాచురల్ ఐటమ్సే. ఎటువంటి కెమికల్స్తో పని లేకుండా మనమైతే సింపుల్గా దీన్ని తయారు చేసుకొని ఈజీగా వాడొచ్చు. మనకి చేతులు పాడవకుండా, చేతులకి ఎటువంటి హామ్ జరగకుండా మనమైతే జస్ట్ సింపుల్గా స్క్రబ్బర్తో కూడా అవసరమే లేదు. మనం ఒక బ్రష్ తీసుకొని ఇలా అప్లై చేస్తే సరిపోద్ది అనమాట. దీనికోసం నేను ఇక్కడ బౌల్లోకి అయితే శనగపిండి, పెరుగుని, నిమ్మకాయని, ఉప్పుని, అలాగే కొంచెం వెనిగర్ని యాడ్ చేశాను. ఇక్కడ పసుపు అనేది ఆప్షనల్ అనమాట, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. దీన్ని ఇలా అప్లై చేసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనకైతే దీపాలు, ఇలా రాగి వస్తువులు, ఇత్తడి వస్తువులు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ మినిట్స్లో మనము పని కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
ఒక గిన్నెనైతే తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి అనమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి కొంచెం టీ పొడిని, కొన్ని మెంతుల్ని వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇవి బాగా ఉడికినట్టుగా అవ్వాలి. ఇది నైట్ మీరు పడుకునే ముందు ఇలా బాగా మరిగించేసుకొని పక్కన పెట్టేసుకోండి. మార్నింగ్ మీరు దీనిని వడకట్టేసుకోండి గిన్నెలోకి. ఒకవేళ అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నా కూడా కొద్దిగా ఎక్కువసేపు మరిగించుకొని వడకట్టేసుకొని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకునే షాంపూని అయితే కలుపుకొని హెడ్ బాత్ చేసేయండి. ఇలా వీక్లీ 2 టైమ్స్ అన్నా చేసేయండి, మీకైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. హెయిర్ లాస్ అవుతుందని ఎక్కువగా ఇబ్బంది పడుతుండే వాళ్ళు, జుట్టు చాలా సన్నగా ఉండే వాళ్ళు ఉంటారు. అలాగే ఈ టైంలో చుండ్రు బాగా డెవలప్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి ఇది చాలా పర్ఫెక్ట్
పనిచేస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా
మైగ్రేన్ తలనొప్పి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్ అనేది ఎలా ఉంటుందో. ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా ఏం వేసుకున్నా కూడా చాలా పెయిన్ అనుభవిస్తూ ఉంటారు. చిన్న వెలుతుర్ని కూడా భరించలేరు, చిన్న సౌండ్లని కూడా చాలా డిస్టర్బ్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలాగే మైగ్రేన్ తలనొప్పి వస్తుంది, హెవీగా ఉంది పెయిన్ అనుకున్న వాళ్ళు ఇలాగ పెనం మీద పసుపు వేసేసి అలా కొంచెం పొగ వస్తుంటుంది కదా, ఆ పొగనైతే కాసేపు అట్లా పీల్చండి. మరీ మంటని హైలో పెట్టుకోకూడదు, పసుపు అనేది తొందరగా మాడిపోతుంది. చిన్న మంట మీద ఇలాగా పసుపును వేడి చేసి కాసేపు ఒక 2-3 మినిట్స్ ఆ పొగని పీలిస్తే సరిపోతుంది. మీకు వెంటనే రిలీఫ్ తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా ఎక్కువ కోల్డ్ అయినప్పుడు జలుబు దగ్గు ఎక్కువగా ఉంటా ఉంటాయి కదా, వీటికి కూడా బెస్ట్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీ దగ్గర అవైలబుల్ ఉన్న ఇలాంటి స్టీల్ క్లిప్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ క్లిప్ అయినా పర్వాలేదు, దానికైతే డబల్ టేప్ అంటించేసేయండి. ఇలాగా అంటించుకున్న దానిని మీరు ఇంట్లో ఎక్కడైనా కిచెన్లో మీకు చేయి తగలకుండా ఉండే ప్లేస్లో కానీ లేదంటే ఫ్రిడ్జ్కి కానీ ఇలాగా అంటించేసుకొని దానికి 2-3 పేపర్లు ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. ఇంట్లో ఏంటంటే సరుకులు అయిపోయినప్పుడు నాకైతే అస్సలు గుర్తురావన్నమాట. ఎన్నిసార్లు అనుకున్నా కూడా మళ్ళీ బయట షాప్కి వెళ్ళినప్పుడు మర్చిపోయి ఉంటాను. అలా సరుకులు ఇంట్లో అయిపోయినట్టుగా రాసి పెట్టుకుంటా ఉండడానికి ఇది చాలా బాగా పనికొస్తుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఏదైపోయినా కూడా వెంటనే అలా మనం రాసి పెట్టుకోవచ్చు. దాంతోపాటు ఒక పెన్ కూడా పెట్టుకున్నారని అంటే మంచిగా అవైలబుల్ ఉంటుంది. వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, వీటిని పడేయకుండా మళ్ళీ మంచిగా రీయూజ్ చేసుకోండి. దీనిపైన కొంచెం డెటాల్ వేయండి. మీ దగ్గర ఎన్ని నిమ్మ తొక్కలు ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. డెటాల్ వేయడం వల్ల ఇవి అక్కడో పీస్ అక్కడో పీస్ కిచెన్లో పెట్టారని అంటే బల్లులు అయితే అస్సలు రావన్నమాట డెటాల్ స్మెల్కి. అంతేకాకుండా బొద్దింకలు తిరిగే ప్లేసెస్లో ఉంటాయి కదా, సో వాటిలో కూడా పెట్టేసుకోండి. బల్లులు బొద్దింకలకి అయితే బెస్ట్ ఐడియా అనమాట.
ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ పెరుగుని తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని తర్వాత జస్ట్ పించ్ ఆఫ్ ఈనో వేసుకోండి. జస్ట్ పించ్ అంటే పించ్. అలా వేసుకున్న రెండింటిని బాగా మిక్స్ చేసేయండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒకసారి ట్రయల్ వేయండి. మీకు వర్కౌట్ అయింది అని అంటే మళ్ళీ మీకు కావాల్సినంత చేసుకోండి. దేనికోసం అంటే చుండ్రు ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి బాగా పెచ్చులు పెచ్చులుగా లేసి తలపైన తెల్లగా కనిపిస్తూ షోల్డర్ పైన రాలుతూ ఫేస్ పైన పింపుల్స్ అన్నీ వస్తున్నాయి, చాలా దారుణంగా ఉంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. స్కాల్ప్కి అంతా మంచిగా పట్టించేసి ఒక 10-15 మినిట్స్ ఉండిచ్చేసి తర్వాత హెడ్ బాత్ చేసేయండి. మీకైతే చుండ్రు చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
మన అందరి దగ్గర బట్టల సోప్ అయితే అవైలబుల్ ఉంటుంది కదా. సో ఇలాంటి బట్టల సోప్ని అయితే ఒకటి తీసుకొని ఇలాగ కొంచెంగా కట్ చేసేసుకోవాలి. లేదంటే మీ దగ్గర అరిగిపోయిన బట్టల సోప్ ముక్కలు ఉన్నా కూడా వాటినైనా ఇలాగ గ్రేట్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ బట్టల సోపు అలాగే దీంట్లో బేకింగ్ సోడా వేసాను. ఈ రెండింటిని కలిపి ఇలాగా ఒక పాతది ఏదైనా సాక్స్ ఉంటే దాంట్లో వేసేసుకొని మీరైతే ఫ్లష్ ట్యాంక్లో పెట్టుకున్నారు అంటే మీకు ఫ్లష్ ట్యాంక్లో నుంచి ప్రతిసారి సోపు వాటర్ వస్తూ ఉంటుంది కాబట్టి టాయిలెట్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగా ఒక కర్చీఫ్ని కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ని కానీ తీసుకొని దాంట్లోకి కొంచెము బియ్యంని వేసేయండి. దానితో పాటు ఒక కర్పూరం బిళ్ళని కూడా తీసుకొని ఇలాగ పౌడర్ చేయండి. పచ్చ కర్పూరం అయితే చాలా బెటర్. మీ దగ్గర అవైలబుల్ లేకపోతే నార్మల్దైనా వేసేసుకొని ఇలాగా దీన్ని అయితే టై చేసేయండి. ఇలా చేసింది దేనికోసము అంటే మామూలుగా ట్రావెల్ చేసేటప్పుడు జర్నీస్లో చాలామందికి కార్ స్మెల్ పడక వామిటింగ్స్ అవుతూ ఉంటుంది. కార్ అనే కాదు, బస్సులో వెళ్ళినా కూడా కొంతమందికి పడదనమాట. ఆ జర్నీ స్టార్ట్ అయ్యే ముందే హెడేక్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎక్కిన తర్వాత వామిటింగ్ ఫీల్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ ఐడియా అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇల్లు తుడిచే నీళ్ళలో ఇది ఒక్క మూత వేస్తే చాలు, మీ ఇల్లంతా కూడా తలతల మెరుస్తూ సువాసనతో ఉంటుంది రోజంతా కూడా. దానికోసం అయితే గిన్నెలో 1 లీటర్ వరకు వాటర్ తీసుకొని దాంట్లో కొన్ని దాల్చిన చెక్క ముక్కల్ని వేసి ఒక 5 మినిట్స్ బాగా మరిగిచ్చేసుకొని తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి 10 మినిట్స్ తర్వాత చల్లగైన తర్వాత చూస్తే దాని కలర్ అయితే ఇలాగా మారిపోయి ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది అయితే పట్టిక, ఇది పూజా స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. దాల్చిన చెక్క అలాగే ముద్ద కర్పూరము, జవాదు వీటన్నిటిని కూడా మనము తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. పట్టికనైతే మొత్తం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తుంది రాక్ సాల్ట్, కల్లుప్పు అంటాం కదా, సో అది పటిక అలాగే కర్పూరము. నేను ఇక్కడ పచ్చ కర్పూరం వేసాను, ముద్ద కర్పూరం వేసాను. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. తర్వాత కొంచెం జవాదు వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి కావాలంటే మీరు దీన్ని స్ట్రెయిన్ చేసుకొని తర్వాత బాటిల్లో స్టోర్ చేసుకొని మీరు ఇల్లు తుడిచే నీళ్ళలో కలుపుకొని రోజు కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోద్ది. కావాలంటే మీకు ఇంకొంచెము ఇది లైజాల్ లాంటిది కూడా వేసుకోవచ్చు. లేదంటే ఆ వాటర్లోనే షాంపూ వేసుకుంటే మీకు ఇల్లంతా కూడా నీట్గా మంచి సువాసనతో ఉంటుంది. పటిక అనేది చాలా బాగా క్లీనింగ్ పర్పస్లో యూజ్ అవుతుంది.
ఇలాగ స్టవ్ మీద ఒక గరిటెనైతే పెట్టుకుని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకుని, నువ్వుల నూనె అవైలబుల్ ఉంటే నువ్వుల నూనె వేసుకొని ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాంట్లోకి కొంచెం వాముని కొంచెం కర్పూరంని వేసేసి తర్వాత ఇలా చూసారంటే చూడండి, వాము అంతా కూడా ఆయిల్లో మంచిగా కరుగుతుంది. సో ఇలాగ ఇది రిలీజ్ అవుతా ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కూడా. దీన్ని అయితే మనము కీళ్ళ నొప్పులు, వాతం నొప్పులు అంటారు ఈ కాలంలో. ఈ చలికాలంలో ఏంటంటే వాతం నొప్పులు, కండరాల నొప్పులు ఎక్కువైపోతూ ఉంటాయి, చిన్న పెద్ద తేడా లేకుండా వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటికి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా మసాజ్ చేసుకున్నారంటే చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది అనమాట. పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉండే వాళ్ళకి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది బాటిల్లో స్టోర్ చేసుకోండి, ఎప్పుడు యూజ్ చేసుకున్నా కూడా గోరువెచ్చగా యూజ్ చేయండి.
తిని పడేసే ఆరెంజ్ తొక్కల్ని ఎప్పుడైనా ఉడికించి చూసారా? ఉడికించకపోతే ఇప్పుడు ఉడికించి చూడండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇలాగ ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఆరెంజ్ తొక్కల్ని కొద్దిసేపు ఉడికించారంటే చాలా మెత్తగా అయిపోతాయి. తర్వాత మంచిగా ఫైన్గా మిక్సీ వేసేసుకొని మీకైతే ఇక్కడ రెండు రకాలుగా చూపిస్తాను చూడండి. గిన్నెలోకి అయితే కొంచెం పేస్ట్ని తీసుకొని దాంట్లో పాలు కొంచెము బియ్యం పిండి వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇది ఫేస్ ప్యాక్గా అప్లై చేసుకున్నారనంటే మీ స్కిన్ అయితే మీరే నమ్మలేరు, అంత షైనీగా అంత గ్లోయింగ్ వచ్చేస్తుంది. చాలా సూపర్గా వర్కౌట్ అయితే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్స్ చూస్తారు మీరే. తర్వాత వచ్చేసి దీన్ని అయితే మనము ఇలాగా మిక్సీ వేసుకున్న దాన్ని ఒక క్లాత్ తీసుకొని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగా లిక్విడ్ తీసుకోవాలన్నమాట.
ఇక్కడ దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని స్టోర్ చేసుకొని తర్వాత దాంట్లోకి విటమిన్ ఈ క్యాప్సుల్ అలాగే కొంచెం గ్లిజరిన్ వేసేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత మీరు రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నారంటే మనకి విటమిన్ సి సీరం బయట కొనాల్సిన పనే లేదు, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మంచి స్మెల్ ఉంటుంది, చాలా రోజులు స్టోర్ ఉంటుంది, అస్సలు పాడవదు. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ రోజులలో మనం అన్నీ కూడా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకుంటా ఉన్నాము. ఆన్లైన్లో ఏంటంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ కాకుండా ఇలాగా పేపర్ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఇవేంటంటే మనకి చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, మల్టిపుల్ ఆర్గనైజర్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. వీటిని చాలా చోట్ల మనము వీటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. అలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడైతే ఈ బ్యాగ్ని చూసారు కదా, నేను ఇలాగా చిన్నగా కింద కట్ చేశాను, మిడిల్ పార్ట్ని మధ్యలోకి వేసేసాను, పైన పార్ట్ని మళ్ళీ డబల్ లేయర్గా అంటించేసాను. మీరు వీడియోలో క్లియర్గా చూడొచ్చు. ఇది ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మనకైతే ఇవి మంచిగా క్లాత్ ఆర్గనైజర్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇల్లు గలీజ్ అవ్వకుండా మాటి మాటికి సర్దే పని లేకుండా చాలా బాగుంటాయి.
ప్రతి ఒక్కరు కూడా ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. ప్రతి ఒక్కరికి కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అనమాట. చాలా బాగా వర్కౌట్ అవుతుంది, 100% రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మామూలుగా అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రోజులలో తెల్ల జుట్టు అనేది సామాన్యంగా వస్తూనే ఉంది కదా. చిన్నపిల్లల్లో కూడా బాలనరుపు అని వస్తూనే ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎటువంటి హెయిర్ డైస్తో పని లేకుండా మీరైతే సింపుల్గా ఈజీగా సంవత్సరం పాటు ఒక గుప్పెడు ఆవాలతో సంవత్సరం పాటు నిల్వ చేసుకోగలది నేను ఈరోజు చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఏదైనా ఐరన్ కడాయి కానీ లేదంటే పాత కడాయిలో ఇలాగ ఒక గుప్పెడు ఆవాలను అయితే తీసుకొని వీటిని వేపుకోవాలన్నమాట. మామూలుగా ఇవి వేగుతున్నప్పుడు చిటపట చిటపటలాడుతూ ఉంటాయి, కొంచెం ఎగురుతూ ఉంటాయి అన్నమాట. అలా ఎక్కువగా ఎగురుతున్నాయి బయటపడుతున్నాయి అనుకున్నప్పుడు కొంచెము ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కలుపుతూ కలుపుతూ మంచిగా వేపుకోవాలి. చూడండి ఎలా ఎగురుతున్నాయో, అవైతే చిటపట అవుతూ ఉంటాయి అన్నమాట. మంచి స్మెల్ కూడా తెలుస్తూ ఉంటుంది మనకి. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఇక ఇలాగ చిటపటలాడడం కాసేపే ఉంటుంది. ఇవి కొద్దిగా వేగినాయి ఇంకా మాడే స్టేజ్కి వస్తున్నాయి అనుకున్నప్పుడు చిటపటలాడడం ఆగిపోతాయి అన్నమాట.
ఇలాగే కంటిన్యూగా వేపుకోవాలి. ఇవి కొంచెం కలర్ తెలుస్తుంది కదా మీకు ఇప్పుడు, ఈ కలర్ అంతా కూడా పోయి మీకు బాగా నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. మరీ ఫ్లేమ్ని బాగా హైలో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, మీడియంలో పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాగైతే మంచిగా వేపుకోవాలి వీటిని. చూడండి ఇక్కడ మనకి చిటపటలాడడం ఆగిపోయి దాంట్లో నుంచి పొగ రిలీజ్ అవుతూ ఉంటుంది, ఇంకా పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ వస్తుందంటే ఇంక ఇవి మాడిపోవడానికి దగ్గరలో ఉన్నాయని మనకి ఇవి నల్లగా వేగాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా కలుపుతూ కలుపుతూ వేపుకుంటూ ఉంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. లేదంటే కిందవి నల్లగా అయిపోవడం, పైనవి నార్మల్గా ఉండడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ ఇవి నల్లగా అయ్యే కొద్దీ దీంట్లో నుంచి పొగ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ఆవాలు అనేది మనకి చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది ఆయుర్వేద పరంగా కూడా మంచి రిజల్ట్స్ ఉన్నాయన్నమాట. ఆవ నూనె కానీ ఆవాలకి కానీ మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇదేదో ఊరికే వీడియో కోసం చేస్తుంది అయితే అని స్కిప్ చేయకండి. చూసారు కదా, ఇదో ఇక్కడ దాకా ఇలాగ వేగేంత వరకు ఉన్నిచ్చేసి తర్వాత స్టవ్ ఆపేసి తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇవి చల్లగా అయిపోవాలన్నమాట. మనకి చల్లగా అయ్యాక మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము.
జస్ట్ సింపుల్గా ఈజీగా రెడీ చేసుకొని ఒక్కసారి పెట్టుకున్నారంటే ఒక గుప్పెడు ఆవాలతో మీకు సంవత్సరం పాటు పనికొస్తుంది. ఇక్కడ నేను ఎండిపోయిన కరివేపాకు తీసుకున్నాను, అంటే ఎండబెట్టిన కరివేపాకు అనమాట. ఎండలో కాదు, జస్ట్ ఇంట్లోనే ఒక 1 డే 2 డేస్ పక్కన పెట్టేస్తే ఇలాగ డ్రై అయిపోతాయని. మీరు కరివేపాకుతో పాటు మీకు అందుబాటులో ఉంటే కనుక మునగాకు కూడా తీసుకోండి. మునగాకుని కూడా ఒక 2 రోజులు బయట నీడలో పెట్టేసుకుని ఉన్నారంటే ఇలా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు మునగాకు రెండు కూడా ఇలాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా నల్లగా అవ్వాలన్నమాట. మనకి ఇది కూడా మంచిగా నల్లగా మాడిపోయినట్టుగా మనం వేపుకోవాలి. మీరు మునగాకు తీసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఇంకా బాగా వర్కౌట్ అవుతుంది. మునగాకులో కూడా మన హెయిర్కి సంబంధించి చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. కరివేపాకు, మునగాకు, ఇలాగా మెంతులు ఇవన్నీ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి కదా. సో అలాగే ఆవాలు కూడా అంతే బెనిఫిట్స్ ఉంటాయి. జుట్టు స్ట్రాంగ్గా అవ్వడానికి, నల్లగా అవ్వడానికి చాలా బాగా పనిచేస్తాయి ఈ ఆవాలు అనేది. సో దాని ఈరోజు మనము ఈ జుట్టు నల్లగా అవ్వడానికి మనం మంచి టిప్ అయితే ఈరోజు చూద్దామన్నమాట. చూసారా, ఇవి చల్లగా అయిపోయాక నలిపితే చూడండి చేతికి కలర్ ఎలా అంటుకుంటుందో. ఇలాగా న్యాచురల్గానే మనకి బ్లాక్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగా రెండు కలుపుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని చల్లగా చేసుకున్న తర్వాత మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో కానీ రోట్లో దంచుకునే వాళ్ళైతే రోల్ అయినా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఇది ఫైన్ పౌడర్ అవ్వాలన్నమాట మనకి. ఇలాగా ఫైన్గా మిక్సీలో అయితే బాగా ఈవెన్గా అవుతుంది కాబట్టి మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ కాసేపు తిప్పితే సరిపోతుంది, ఎందుకంటే ఇవి ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి కాసేపు మిక్సీ జార్లో వేసేసి తిప్పారని అంటే ఫైన్ పౌడర్ అవుతుంది. మరీ ఎక్కువగా తిప్పారంటే ఇది ముద్దలాగా అవుతుందంట. ఎందుకంటే నువ్వుల్లో పల్లీల్లో ఎలాగైతే మనం మిక్సీ వేస్తున్నప్పుడు ఆయిల్ రిలీజ్ అవుతుందో ఈ ఆవాలు కూడా మిక్సీ వేస్తున్న టైంలో అలాగే ఆయిల్ వస్తుంది అనమాట. కాబట్టి కొంచెం ముద్దగా అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. ఇప్పుడు కూడా కొంచెం కొంచెంగా ముద్దలుగా ఉంది ఇది. కాకపోతే ఏంటంటే మీరు పౌడర్ లాగా యూజ్ చేసే వాళ్ళైతే దీనిని కొద్దిసేపు బయట పెట్టేసి ఎండలో పెట్టేసి తర్వాత మిక్సీలో వేసుకుంటే ఒకసారి పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూసారా, మామూలుగా టచ్ చేస్తే ఎంత నలుపు వచ్చేస్తుందో. ఇలాగా యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది నేనే చేసి చూపిస్తాను చూడండి. ఇలాగా కొంచెం అయితే చేతికి ఇలాగా తీసుకోవాలన్నమాట. కొద్దిగా జస్ట్ కొంచెం తీసుకుంటే సరిపోతుంది. కొంతమందికి ఫ్రంట్ సైడ్లో ఎక్కువ వైట్ హెయిర్ ఉంటా ఉంటుంది కదా. సో ఏంటంటే హెయిర్ పల్చగా ఉండే వాళ్ళు కలర్స్ ఏవైనా డైలు వాడాలన్నా ఏవైనా హెన్నా పెట్టుకోవాలన్నా పెద్ద లాంగ్ ప్రాసెస్. ఇంకొకటి ఏంటంటే స్కిన్కి అంతా అంటుతుంది. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు ముఖం మీద ఈజీగా అర్థమైపోతుంది వీళ్ళు కలర్ వేసుకున్నారని. ఫేస్ మీద అంతా కూడా అంటితే పోదు అని కూడా కొంతమంది స్కిప్ చేస్తూ ఉంటారు. కొంతమంది హెయిర్కి అది కెమికల్స్ పడక హెయిర్ ఊడిపోతూ ఉంటుంది, హెయిర్ డ్యామేజ్ అవుతూ ఉంటుందని కొంతమంది అలా యూజ్ చేయడానికి ఇష్టపడరు. ఉంటే ఉందిలే వైట్ హెయిర్ జుట్టు పాడు చేసుకోవడం ఎందుకని కొంతమంది అనుకుంటా ఉంటారు. కానీ ఏంటంటే చిన్న పిల్లలు, కాలేజ్ పిల్లల్లో కూడా వైట్ హెయిర్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. హెయిర్ పాడు చేసుకోవడం ఇష్టం లేక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి మేకప్స్ ఏవైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మేకప్ చేసే వాళ్ళు కూడా హెయిర్ అంతా కూడా వైట్గా ఉన్నా లేదంటే ఇలా పల్చగా ఉన్నా కూడా వాళ్ళు కూడా టచ్అప్ చేస్తారు. ఆ టచ్అప్ చేసేది ఏంటంటే అది కెమికల్తో ఉంటుంది. మనకి అలాంటి అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా మనమైతే టచ్అప్ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, జస్ట్ చేత్తో కొంచెం తీసుకొని దాన్ని ఇలా అప్లై చేసుకున్నామనంటే మనకైతే మొత్తం కూడా నీట్గా కవర్ అయిపోద్ది అనమాట. నేను వీడియో చూస్తూ చేయడం వల్ల కొంచెం లేట్ ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ కొంతమందికి హెయిర్ బాగా పలుచగా ఉన్న వాళ్ళకి నడినెత్తిలో ఇలా పాయలుగా జుట్టు ఓపెన్ అయిపోయి తల కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటారు పలుచగా ఉన్న హెయిర్ వాళ్ళైతే కనుక. అలాంటి ప్లేసెస్లో కూడా దీన్ని కొంచెం ఇలా తీసుకొని అప్లై చేసామంటే చూడండి ఎలా కవర్ అయిపోతుందో, మనకి తల కనపడకుండా ఉంటుందన్నమాట. బట్టతల ఉండి లైట్గా హెయిర్ ఉండే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. జస్ట్ ఇలా అప్లై చేస్తే సరిపోతుంది. దీంట్లో ఏంటంటే హెయిర్ రూట్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉండే గుణాలు ఉంటాయన్నమాట. ఆవాల్లో చిట్లిపోయిన హెయిర్ కూడా కవర్ చేసే గుణాలు ఉంటాయన్నమాట. కావాలంటే మీరు ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి, మీకు ఇంకా నీట్గా దాని గురించి డీటెయిల్స్ తెలుస్తాయి, ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనేది. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా పెట్టిన వీడియో అయితే కాదు. ఆవాలు అనేవి హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఒకసారి ఇలాగా ట్రై చేయండి. చూడండి ముందుకు ఇప్పటికి ఎంత కవర్ అయిపోయిందో. మనకి ఇలాగ ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ఏదైనా ఒక డబ్బాలో వేసేసి మూత పెట్టేసుకొని మనము దీన్నంతా కూడా స్టోర్ చేసుకున్నామనంటే ఒక గుప్పెడు ఆవాలతో ప్రిపేర్ చేసుకున్నాం మనము, ఎంత పౌడర్ వచ్చేసింది. ఇది సంవత్సరం పాటు ఈజీగా ఉంటుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదనమాట. ఇలాగ మంచిగా పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు జస్ట్ టచ్అప్ చేసుకునేది చూపెట్టాను కదా, ఇక్కడ చూసారా నా చేతికి అంటింది, కడుగుతుంటే అసలు పోవడం లేదనమాట. అంటే ఇది వాటర్ ప్రూఫ్ కూడా. మనం అలా టచ్అప్ చేసుకొని బయట ఎక్కడికైనా పోతే వాన పడినప్పుడు అప్పుడు మళ్ళీ ఫేస్ మీదకి కారుతుందేమో అని భయపడే వాళ్ళ కోసం నేను ప్రూఫ్ చూపిస్తున్నాను. జస్ట్ వాటర్తో కడిగితే పోవడం లేదు, సోప్తో కడిగితే మాత్రం పోతుందన్నమాట. ఇలాగ టచ్అప్ చేసుకుంది పర్మనెంట్ కాదు, అది జస్ట్ ఇన్స్టెంట్గా. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బాటిల్ వచ్చేసి ఆవ నూనె అంటారు. ఇది మనకి ఏ ఆయుర్వేద షాప్లో కానీ పూజా స్టోర్స్లో కానీ చాలా ఈజీగా దొరుకుతుంది. ఇది 100% న్యాచురల్ ఉంటుంది. దీన్ని మనకి ఆయుర్వేదంలో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి పెయిన్కి యూజ్ చేస్తారనమాట. పెయిన్ రిలీఫ్ ఆయిల్గా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నేను మన వీడియోస్లో చాలా టిప్స్ కూడా చెప్పాను ఈ ఆయిల్తో.
ఇంకోటి ఏంటంటే నార్త్ సైడ్ వాళ్ళు దీన్ని వంటల్లో కూడా వాడతారంట. అంటే మనకి కొంచెం స్మెల్ అనిపిస్తూ ఉంటుంది, కానీ రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆ స్మెల్ తెలియదంట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందంట దీంతో చేసిన వంటలు అయితే.
అంటే దీన్ని మనము ఎంత ఎక్కువగా యూజ్ చేస్తే మనకి అన్ని బెనిఫిట్స్ ఉంటాయి. మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ కూడా చాలా కంట్రోల్ అయిపోతాయంట ఈ ఆయిల్తో మనం వంటలు చేసుకోవడం వల్ల. చూసారా, ఇక్కడ నేను ఈ పౌడర్లోకి కొద్దిగా ఆయిల్ వేశాను. మనం మామూలుగా నేను చెప్తాను చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి కొద్దిగా వేశాను కదా, ఆ కొంచెమే జస్ట్ కొంచెం వేలుతో తీసుకొని అప్లై చేస్తున్నాను చూడండి ఎంత నల్లగా వచ్చేస్తుందో. ఇదేంటంటే పర్మనెంట్ కలర్ కోసం అనమాట, పర్మనెంట్గా బ్లాక్ హెయిర్ కోసం అనమాట. ఇందాకలా జస్ట్ ఇన్స్టెంట్గా చూపెట్టాను కదా, ఈ ఆవ నూనెలో కలిపి మనము ఈ ఆవపిండి పొడిని ఇలాగా పెట్టుకోవడం వల్ల అంటే అప్పటికప్పుడైతే నల్లగా మారిపోదు జుట్టు అనేది, కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల కంప్లీట్గా హెయిర్ అనేది, వైట్ హెయిర్ అనేది కొద్ది కొద్దిగా బ్రౌన్ కలర్లోకి మారుతూ కంప్లీట్గా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అయితే కొద్ది రోజులు యూజ్ చేయాలి. మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తూ ఉంటాం కదా, ఆ హెయిర్కి ఆయిల్ అప్లై చేసే బాటిల్లో మామూలుగా కోకోనట్ ఆయిల్ లాంటివి కాకుండా ఇలాగ ఆవ నూనెని ఎంచుకోండి, ఇంకా తొందరగా మీకు బ్లాక్ హెయిర్ అవుతుంది. ఆవ నూనెలో ఒమేగా 3, ఒమేగా 6 కొవ్వు ఆమ్లాలు, అలాగే విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయన్నమాట. ఇవేంటంటే జుట్టుకు మంచిగా రక్షణ కవచంగా పనిచేసి చిట్లడం వంటి సమస్యలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే జుట్టు రూట్స్ ఉంటాయి కదా, మనకి హెయిర్ రూట్స్ అనేవి బాగా స్ట్రాంగ్గా అయిపోతూ ఉంటాయి. దానివల్ల మనకి జుట్టు రాలడం అనే సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. జుట్టు రాలడం తగ్గిందంటే జుట్టు కూడా థిక్గా కనిపిస్తుంది, సన్నబడ్డం లాంటివి కనపడవు. ఇంకా అంతేకాకుండా దీనికి మంచి రక్త ప్రసరణ కూడా ఉంటుందన్నమాట. జుట్టుకి మంచి రక్త ప్రసరణను ఇది ప్రేరేపిస్తుంది అనమాట. జుట్టు నల్లగా మారడానికి మెయిన్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఈ ఆవాలు కానీ ఆవ నూనె కానీ. కాబట్టి ఆవ నూనెలో ఇలాగ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని వేసి పెట్టుకున్నామంటే డబల్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా లేదు మీకు ఆవ నూనె నచ్చదు అనుకుంటే కనుక నార్మల్గా పారాషూట్ ఆయిల్ కానీ దేంట్లోనైనా ఈ పౌడర్ని కొంచెం ఇలాంటిది ఏదైనా ఒక బాటిల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా పౌడర్ని వేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ పౌడర్ సరిపోతుంది మీరు రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళైతే. ఇలాగ మనం చేసుకున్న గుప్పెడు ఆవాలతో ఉండే పౌడర్ అయితే మనకి 1 ఇయర్ కంప్లీట్గా వస్తుంది. ఇంత థిక్గా పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక బాటిల్, ఇప్పుడు చూపెట్టిన బాటిల్లో ఒక హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని డైలీ యూజ్ చేశారంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఆవ నూనె మీకు ఎక్కడైనా కూడా స్టోర్లో ఈజీగా దొరుకుతుంది. ఇలాంటి ఆవ నూనె అయితే ఇంకా చాలా బెటర్. ఇక్కడ చూసారు కదా, ఇలాగా చేసేసుకోండి. మీకు మంచిగా న్యాచురల్గానే మీరు తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. ఇంకా ఎటువంటి కలర్స్ డైలీ యూజ్ చేసే అవసరం లేదు, హెన్నా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సైనస్ ఉండే వాళ్ళకి హెన్నా పడదు, లేదు కొంతమందికి కలర్ ఇవి కెమికల్స్ పడక జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది. బయటికి వెళితే తెల్ల జుట్టు కనిపిస్తుందని తెలియక ఇంకా అందరు వేసేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, వాటర్ ప్రూఫ్ లాగా కూడా ఉంటుంది ఇది. మనకి వాటర్ వేసి చూస్తే వాటర్ నార్మల్ కలర్లోనే కింద పడిపోయాయి చూడండి, నల్లగా అవ్వలేదు. జస్ట్ వాటర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో, అంటే ఇది పోదనమాట. వాటర్తో మనం షాంపూ చేస్తే మాత్రమే ఇది పోతుంది. కొంతమంది ఏంటంటే ఫేస్ కంటుకుంటే పోదేమో, చేతులు కంటుకుంటే పోదేమో, డైల్ వేసుకున్నప్పుడు కవర్స్ ఎలా యూజ్ చేస్తారు, గ్లౌజులు ఎలా యూజ్ చేస్తామో అలాగే చేయాలేమో అనుకుంటారు. అంత అవసరం ఏం లేదు. మీరు క్యాజువల్గా ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటారో అలా చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సోప్ వాష్తో హ్యాండ్స్ మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చేసాయో. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎటువంటి కెమికల్స్, హెయిర్ డైస్, హెన్నాలు ఇవన్నీ పని లేదు. మనకి జుట్టుకి పోషణకి, జుట్టుకి మంచి బలాన్ని ఇచ్చే ఇంగ్రీడియంట్స్తోనే మనము ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి హెయిర్ మంచిగా బలంగా స్ట్రాంగ్గా తయారవడానికి, నల్లగా మారడానికి, జుట్టు రాలిపోకుండా ఉండడానికి, డాండ్రఫ్ కూడా తగ్గిపోతుంది ఆవ నూనె పెట్టుకుంటే. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నప్పుడు మనము ఇంకెందుకు బయట ఉండే కెమికల్స్ వాడడము. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఒక గుప్పెడు ఆవాలు మనకి ఒక 1 ఇయర్ వరకు వస్తాయి, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా మీరు మంచిగా ఆయిల్లో వేసి పెట్టుకున్నారని అంటే ఇంత బాటిల్ ఆయిల్ కంప్లీట్గా 1 మంత్ పైనే వస్తుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. మీరు ఇంకా టచ్అప్ చేసుకోవాలంటే మనకి బయట మేకప్ చేసే వాళ్ళు టచ్అప్ చేస్తారు కదా, అలాంటి టచ్అప్ చేసుకోవాలంటే కనుక దీన్ని కంప్లీట్గా ఎండలో పెట్టుకొని తర్వాత ఒక 2 తిప్పులు మిక్సీలో వేసేసుకోండి, పౌడర్ లాగా రావాలన్నమాట. ఇప్పుడు కొంచెం థిక్గా ఉంది కదా, అది పౌడర్ లాగా వస్తే మనం ఏదైనా పఫ్ కానీ కాటన్ క్లాత్ తీసుకొని హెయిర్ పైన జస్ట్ టచ్అప్ ఇచ్చుకోవచ్చు అనమాట. జస్ట్ ఇలాగ పౌడర్ ఎట్లా అప్లై చేసుకుంటామో అలా హెయిర్ పైన అప్లై చేసినా కూడా సరిపోతుంది. మనం చేతితో పెట్టుకునే ప్రాసెస్ కూడా ఉండదు. ఇంకా హెయిర్ మొత్తం కూడా మనం జడ వేసుకునే టైంలో టచ్అప్ చేసుకుంటే సరిపోతుంది. మీ అందరికీ ఐడియానే ఉంటుంది, బ్యూటీ పార్లర్ వాళ్ళు టచ్అప్ చేస్తారు కదా, సో అలాగ కూడా చేసుకోవచ్చు అనమాట. దీనిని ఇలా పర్మనెంట్గా మీరు hair colour మార్చుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా వాడుకోవచ్చు. ఎట్లా కావాలంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు అని అంటే ఇలాగ మంచిగా వర్కౌట్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి.
ఈ మధ్య కాలంలో ఏం ఆర్డర్స్ పెట్టుకున్నా కూడా ఇలాంటి బ్యాగ్సే వస్తూ ఉన్నాయి కదా. సో ఇలాంటివి అయితే మన ఇంట్లో మనం చెత్త వేసుకొని పడేస్తూ ఉంటాము. కాకపోతే వీటితో చాలా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. చాలామంది రెగ్యులర్గా కూరగాయలు తెచ్చుకొని అన్నీ కూడా కింద డబ్బాలో వేస్తూ ఉంటారు. కవర్లలో దేని దానికి సపరేట్ పెట్టుకున్నా మొత్తం ఒకే దాంట్లో వేసి పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ బ్యాగ్ని పెట్టుకున్నారని అంటే కింద ఏదైనా వాటర్ ఫామ్ అయినా కూడా కూరగాయలు పాడవకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకా మనము ఇలాంటివి ఏవైనా ఎర్రగడ్డలు లాంటివి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కూడా దీంట్లో వేసి పెట్టుకొని హోల్స్ పెట్టుకున్నామంటే పాడు కాకుండా ఉంటాయి. ఇలా కింద వేయాల్సిన పని లేకుండా ఉంటాయి. ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళు ఉంటే బొమ్మలు అయితే చాలా చాలా ఉంటుంటాయి. వాళ్ళు ఎక్కడ పట్టినా బొమ్మలే కనిపిస్తూ ఉంటాయి. మనకు చెత్తలు దోస్తూ ఉన్నప్పుడు సోఫాల మీద, చైర్ల మీద అన్నీ అవే ఉంటాయి కదా. ఇలాగ వాళ్ళు రెగ్యులర్గా ఆడుకునేవన్నీ కూడా దీంట్లో వేసి మనం ఇచ్చామంటే వాళ్ళు నీట్గా ఎత్తి పెట్టుకుంటారు. ఇలా
ఈ రోజులలో దాదాపుగా అందరూ కూడా లెగ్గిన్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే కంఫర్ట్ బాగుంటుంది, ఇంకోటి చూడడానికి కూడా నీట్గా ఉంటుందని ఎక్కువగా యాంకిల్ యూజ్ చేస్తూ ఉంటారు. మనము ఇలా లెగ్గిన్ ఎక్కించుకోవాలంటే చాలా గుంజి గుంజి ఎక్కించుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఇంకోటి తడి మీద ఎక్కించుకున్నామని అంటే ఇంకా అసలు ఎక్కదు. అట్లాంటప్పుడు మనం లాగడం వల్ల ఇవన్నీ కూడా సాగిపోతాయి, ఎలాస్టిక్ లాగా మొత్తము లూజ్ లూజ్గా అయిపోతూ ఉంటాయి. అప్పుడు చూడడానికి చాలా అసహ్యంగా ఉంటుంది. అలా అవ్వకుండా లెగ్గిన్స్ నీట్గా ఉండాలన్నా, మీకు పని సులువుగా అవ్వాలన్నా కూడా ఇలాగ ఒక కవర్ తొడిగిచ్చేసి ఒకేసారి ఇలా లాగేశారంటే నీట్గా వచ్చేస్తుంది. లెగ్గిన్స్ వేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. బట్టలు వాష్ చేసుకోవడానికి లేదంటే డిష్ వాషర్ లిక్విడ్స్ ఇలాంటివన్నీ కూడా మనం షాషెట్స్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. ఎందుకంటే బాటిల్ కాస్ట్తో పోలిస్తే షాషెట్ కాస్ట్ తక్కువగా ఉంటుంది కాబట్టి. సో వీటిలో అయితే మనము చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలాగ ఒక దాన్ని అయితే తీసుకొని దాంట్లో వాటర్ ఫిల్ చేసుకొని ఒక నైట్ అంతా కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనంటే గట్టిగా గడ్డగా అవుతుంది. ఈ సమ్మర్లో ఏంటంటే మనకి కాళ్ళ మంటలు, అరికాళ్ళ మంటలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా ఎక్కువగా బాడీ హీట్ అయినప్పుడు కాళ్ళ పగుళ్ళు కూడా వస్తూ ఉంటాయి. కాళ్ళకు ఒక 5 మినిట్స్ ఇలాగా రిలాక్స్ అయ్యేలాగా మంచిగా ఆ ప్యాక్ని ఇలా పెట్టుకొని మీరు కాళ్ళకి రిలాక్స్ ఇవ్వండి. అప్పుడు మీకు అరికాళ్ళ మంటలు తగ్గిపోతాయి, కాళ్ళ పగులు రాకుండా ఉంటాయి. మామూలుగా అలా మంటలు వస్తున్న టైంలో ఇంకా ఎక్కువగా నడవడానికి కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. సో ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసేవాళ్ళు కొంచెం సేపు కాళ్ళకి ఇలా రెస్ట్ ఇచ్చారని అంటే మీకు అలాంటి కాళ్ళ పగుళ్ళు మంటలు అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you.